అనంతపురం జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. అక్కడ కార్యకర్తలే పార్టీకి బలం. ఎప్పుడు ఎన్నికలు జరిగినా అక్కడ టీడీపీ జెండా ఎగరాల్సిందే అనే విధంగా ఆ మండలంలో పార్టీని బలోపేతం చేశారు ఆ నాయకుడు. దాదాపు ముప్పై సంవత్సరాలకు పైగా విద్యార్థి దశ నుంచి రాష్ట్ర నాయకుడి వరకు ఎదిగారు. పార్టీ ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా అక్కడ మాత్రం సైకిల్ స్పీడ్ తగ్గదు. టీడీపీ అధినేత ఆదేశిస్తే చాలు కార్యకర్తలకు అండగా ఉంటూ టీడీపీ జెండాని రెపరెపలాడిస్తారు. ఇంతకీ అంత కరుడుగట్టిన టీడీపీ నాయకుడు ఎవరో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గంలో టీడీపీ కేడర్తో పాటు నాయకులు చాలా స్ట్రాంగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం అయినా కూడా అక్కడ పాలిటిక్స్ మాత్రం జనరల్ నియోజకవర్గంకు మించి పొలిటికల్ హీట్ ఉంటుంది. సార్వత్రిక ఎన్నికల దగ్గర నుంచి లోకల్ బాడీ ఎన్నికల వరకు గెలుపు నీదా నాదా అనే విధంగా ప్రధాన పార్టీలు అక్కడ పోటీలో ఉంటాయి. అయితే శింగనమలలో టీడీపీ హవా ఎక్కువగా కొనసాగుతూ ఉంటుంది. దీనికి ప్రధాన కారణం గ్రామాల దగ్గర నుంచి మండలం, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి వరకు టీడీపీ నాయకులు సై అంటే సై అంటారు. అందులో బుక్కరాయసముద్రం మండలంలో టీడీపీకి మంచి పట్టు ఉంది. పార్టీ ఇంత బలంగా ఉండడానికి అక్కడ ఒకే ఒక్క నాయకుడని చెప్పవచ్చు. విద్యార్థి నాయకుడి నుంచి జడ్పీటీసీ, రాష్ట్ర నాయకుడి వరకు అంచెలంచెలుగా ఒక క్రమశిక్షణ గల నాయకుడిగా టీడీపీలో ఎదిగారు రామలింగారెడ్డి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి తారక రామారావు టీడీపీని స్థాపించి అధికారంలోకి వచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాల దగ్గర నుంచి రెడ్డి సామాజిక వర్గం వరకు అందరూ ఆకర్షితులై టీడీపీ జెండాను పట్టుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి రాష్ట్ర నాయకుడిగా రామలింగారెడ్డి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. విద్యార్థి దశ నుంచి టీడీపీ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అనంతపురం జిల్లా తెలుగు యువత కార్యదర్శిగా పనిచేశారు. అనంతరం టీడీపీ జిల్లా కమిటీలో కీలక నాయకుడిగా రామలింగారెడ్డి పేరు తెచ్చుకున్నారు. తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన తరువాత రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చింది. స్థానిక లోకల్ ఎన్నికల్లో బుక్కరాయసముద్రం మండలంలో జడ్పీటీసీగా అత్యధిక మెజార్టీతో రామలింగారెడ్డి టీడీపీ జెండా ఎగురవేశారు. ఒక ప్రజాప్రతినిధిగా మండల వ్యాప్తంగా కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసి చూపించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నియోజకవర్గ వ్యాప్తంగా వైసీపీ గాలి వీచింది. కానీ బుక్కరాయ సముద్రంలో టీడీపీ కేడర్ను చెక్కు చెదరనివ్వకుండా పార్టీని బలోపేతం చేశారు రామలింగారెడ్డి. ఆ ప్రభావం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బండారి శ్రావణి గెలవడానికి దోహదపడిందని చెప్పవచ్చు.
అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రంలో ప్రజలకేదైనా సమస్య ఉందంటే చాలు ముందుగా స్పందించే నాయకుడు రామలింగారెడ్డి. మండలంలో మంచి పేరు ప్రఖ్యాతులతో పాటు మంచి పట్టున్న నాయకుడు. రాజకీయాలకు అతీతంగా ప్రజలకు సేవ చేయాలనే దృఢ సంకల్పం ఉన్న నాయకులు. సొంత డబ్బులతో అనేక గ్రామాల్లో మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. అదే కాకుండా ఆపదలో ఉన్నవారికి సహాయం చేసే గుణం రామలింగారెడ్డిది. ఒక సాధారణ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారంతో పాటు ఇతర కాంట్రాక్టర్ పనులు చేసుకుంటూ ఆర్థికంగా ఎదిగిన నాయకుడని చెప్పవచ్చు. సీఎం చంద్రబాబు ఆదేశిస్తే చాలు టీడీపీకి సైనికుళ్లాగా ముందుండి పనిచేస్తారు రామలింగారెడ్డి. గత వైసీపీ హయాంలో కూడా శింగనమలలో టీడీపీ పార్టీ సభ్యత్వాలు నమోదు చేయడంలో బుక్కరాయ సముద్రం రెండో స్థానం దక్కించుకుంది. దాదాపు ఆరు వేల ఎనిమిది వందల సభ్యత్వాలు చేయించిన ఘనత రామలింగారెడ్డిదే. అదేవిధంగా పార్టీ విజయం సాధించడంలో రామలింగారెడ్డి ఆలోచన విధానాలు, రాజకీయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారని చంద్రబాబు మెచ్చుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం అబ్జర్వర్గా రామలింగారెడ్డిని టీడీపీ నియమించింది. కోడుమూరులో గతంలో కాంగ్రెస్, ఇప్పుడు వైసీపీకి చెక్ పెట్టి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ జెండా ఎగురవేశారు. టీడీపీ పార్టీ గెలవడానికి నాయకులను సమన్వయం చేయడంలో రామలింగారెడ్డి కృషి ఎంతో ఉందని చంద్రబాబు అన్నారు. గత ముప్పై సంవత్సరాలకు పైగా కోడుమూరులో కాంగ్రెస్, వైసీపీ పార్టీలదే హవా కొనసాగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీని మట్టి కరిపించి టీడీపీ జెండాను ఎగురవేశారు. ఈ గెలుపులో ప్రధానంగా రామలింగారెడ్డి పాత్ర ఎంతైనా ఉందంటారు అక్కడ స్థానిక టీడీపీ నాయకులు. అనంతపురం జిల్లా శింగనమల రిజర్వ్ నియోజకవర్గమైన టీడీపీ గెలుపు కోసం కష్టపడే నాయకులు చాలామంది ఉన్నా రామలింగారెడ్డిది ఒక ప్రత్యేకత ఉందని చెప్పవచ్చు. బుక్కరాయ సముద్రం మండల నాయకుడి దగ్గర నుంచి రాష్ట్ర నాయకుడి వరకు రామలింగారెడ్డికి గుర్తింపు వచ్చిందంటే పార్టీ కోసం నిరంతరం కృషి చేసే నాయకుడు. ముప్పై సంవత్సరాలుగా పార్టీలో ఒక క్రమశిక్షణతో నిబద్ధత కలిగిన నాయకుడు రామలింగారెడ్డి. గ్రౌండ్ లెవెల్లో పార్టీని మరింత బలోపేతం చేస్తూ ఎన్నికలేవైనా అక్కడ టీడీపీ జెండా ఎగురవేసే విధంగా పనిచేసుకుంటూ వెళ్తారు రామలింగారెడ్డి. శింగనమలలో ఇలాంటి నాయకులు ఉండబట్టే అక్కడ పార్టీ చాలా బలంగా ఉందని చెప్పడానికి నిదర్శనం ఇదే.